నమస్తే, welcome to metro Udayam news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలం లష్కర్గూడ గ్రామ పంచాయతీ పరిధిలో కనకదుర్గా నగర్ కాలనీలోని శ్రీ చైతన్య హై స్కూల్ ఆధ్వర్యంలో ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శ్రీ చైతన్య హై స్కూల్ వారు లష్కర్గూడలోని క్రీడా ప్రాంగణంలోని స్టూడెంట్తో కలిసి యోగా దినోత్సవం జరుపుకున్నారు. అలాగే స్కూల్ పిల్లలతో కలిసి యోగా చేశారు. అలాగే అబ్దుల్లాపూర్ మెట్ శ్రీ చైతన్య బ్రాంచ్ ప్రిన్సిపల్ నాగరాజు మాట్లాడుతూ, అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శ్రీ చైతన్య హై స్కూల్ ఆధ్వర్యంలో ఈరోజు పిల్లల్ని లష్కర్ కూడా క్రీడా ప్రాంగణంలో పిల్లలతో కలిసి యోగా చేయడం జరిగిందని, అలాగే ప్రతిరోజు ఉదయాన్నే యోగా చేయడం వల్ల ప్రాణానికి ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఎలాంటి రోగాలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య high school principal Nagaraju, dean Srikanth, primary incharge Anusha Reddy, P primary incharge Manisha, teachers G Surekha, Anusha, Srilatha, Pallavi, G Pooja, Nageswari, Vishali, Krishnaveni, Keerthana, Rajarajeshwari, Ashwini, Keerthi, Pavani, Bhargavi, Jayaprada, Soujanya తదితరులు పాల్గొన్నారు.
1, 2, 3.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడానికి మాకు సదవకాశంగా భావిస్తూ శ్రీ చైతన్య టెక్నో స్కూల్ అబ్దుల్లాపూర్ మెట్ బ్రాంచ్ వాళ్ళు ఈరోజు పెద్ద ఎత్తున యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా నేను ఏంటంటే చెప్పదలుచుకుంది ఏంటంటే, యోగాని మా శ్రీ చైతన్య టెక్నో కరికులంలో ఒక భాగంగా తీసుకొని ప్రతి వారంలో ఒక రోజు పిల్లలకి యోగా ఇంప్రూవ్ చేసే విధంగా దీన్ని ప్రత్యేకంగా మా యాజమాన్యం అనేది మాకు కొంచెం సంతోషంగా అనిపిస్తూ ఉంది. దీన్ని ప్రతిరోజు మనం ఇక్కడ నేర్పించడం అనేది ఒక ప్రత్యేకంగా భావిస్తున్నాం. తద్వారా ఈ యోగి కానీ లేకపోతే వాళ్ళ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ కానీ అన్నీ అద్భుతంగా ఇంప్రూవ్ అవ్వడం కూడా మేము గమనిస్తున్నాం. దానికి ప్రత్యేక.
యోగా దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ. యోగా వల్ల పిల్లలలో మానసిక ఒత్తిడిని, శారీరక దృక్పథాన్ని పెంచవచ్చు. వెయిట్ లాస్ తగ్గుతుంది. లో బ్యాక్ పెయిన్ ఇవన్నీ రిలీఫ్ చేయవచ్చు. డైలీ మన నిత్య జీవితంలో యోగాని పిల్లలని ప్రతిరోజు ఉదయము 5 to 10 minutes daily yoga చేసేలాగా.
ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మా శ్రీ చైతన్య టెక్నో స్కూల్స్ యాజమాన్యం యోగా దినోత్సవాన్ని ఇంత అద్భుతంగా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. యోగా అనేది చిన్న వాళ్ళకే కాకుండా పెద్దవాళ్ళకి కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అంటే మనకి మెంటల్ స్ట్రెస్ కానివ్వండి, శారీరకంగా కానివ్వండి, మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందులో చాలా చాలా ఆసనాలు ఉన్నాయి. ఆ ఆసనాలను మనము పిల్లలకి వారంలో ప్రతి ఒక్క రోజు, అంటే వారంలో ఒక రోజు మేము యోగా క్లాసెస్ అనేది నిర్వహిస్తుంటాము స్కూల్లో. సో పిల్లలకి అలా చేయడం వల్ల వాళ్ళు మెంటల్గానే కాకుండా ఫిజికల్గా కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. ప్రతిసారి ఓన్లీ చదువులే కాకుండా ఇట్లాంటివి ఆటలు, పాటలు, యోగా, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఇట్లాంటివి చాలా చాలా ప్రోగ్రామ్స్ మన శ్రీ చైతన్య చేస్తున్నందుకు మాకు.